హలో రీసెల్లర్స్, డీలర్స్, హోల్సేలర్స్ అందరూ సేఫ్గా క్షేమంగా ఉన్నారా? మళ్ళీ మీకోసం తెచ్చానండి కేసరియా టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చర్స్ నుంచి. మీరు చాలా వెరైటీస్ చూసుంటారు sarees, కానీ మనము sarees చూసాము. sarees కి కావాల్సిన మనకి రెడీమేడ్ బ్లౌజ్ వెరైటీస్ కానీ దొరుకుతాయా అని చాలా మందికి అడిగారనమాట. కేసరియా టెక్స్టైల్ మ్యానుఫ్యాక్చర్స్ లో మీకు మిక్స్ వెరైటీస్ అయిన బ్లౌజెస్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు మీ బడ్జెట్ లో. సో ఈ రోజు నేను ఈ సెక్షన్ లో మీరు చూడాలంటే మీకు బ్లౌజ్ ముక్కల నుంచి, మీకు బ్లౌజ్ ఫాల్స్ పీసెస్ నుంచి, మీకు పెట్టికోట్ వెరైటీస్ నుంచి, మీరు రెడీమేడ్ అయినా బంచెస్ అయినా, మీకు కలర్ చార్ట్స్ అయినా సైజెస్ అయినా వెరైటీస్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. అందుకు మీకు ఎటువంటి ఒక కలెక్షన్స్ కావాలని వాళ్ళు ఖచ్చితంగా విజిట్ పర్చేస్ చేసుకోవాలి. సో ఆంధ్ర తెలంగాణలో మీరు ఎక్కడున్నా కానీ ఈ కలెక్షన్స్ లో మీరు ఈ వెరైటీస్ ని ఖచ్చితంగా మీ బడ్జెట్ లో మీరు పర్చేస్ చేసుకొని మంచిగా మార్జిన్ చూడొచ్చు. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఇటువంటి ఒక వెరైటీస్ ని మీ ఆంధ్ర తెలంగాణ లొకేషన్ లో మీరు ఒక రీసెల్లర్ గా ఉన్నారు, రెడీమేడ్ బ్లౌజెస్ కావాలనే వాళ్ళు ఈ వెరైటీస్ ని బడ్జెట్ లో మంచిగా ప్రాఫిట్ చూడడానికి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారంటే బట్టల వ్యాపారానికి కావాల్సిన ప్రతి ఒక్క ప్రోడక్ట్స్ మీరు ఇక్కడ హోల్సేల్ ప్రైస్ లో సింగిల్ పీస్ కాకుండా సెట్ టు సెట్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో మీరు ఒక టైలరింగ్ స్టిచ్చింగ్ బిజినెస్ చేసే లేడీస్, హౌస్ వైఫ్స్, ఒక బిజినెస్ కి మెటీరియల్ కావాలనే వాళ్ళు రెడీమేడ్ మా కాకుండా ఫ్యాబ్రిక్స్ లో కానీ మీరు బల్క్ గా తక్కువ బడ్జెట్ లో మీరు పర్చేస్ చేసుకోవచ్చు. చూసేద్దామా? వచ్చేయండి. మీరు వీడియోస్ లో చూసినట్టుగా pashmina silk varieties, Banarasi silk varieties కి కావాల్సిన డిజైనర్ బ్లౌజెస్ మరూన్ కలర్ లో వైరింగ్ వర్క్ ఉంది. వైరింగ్ వర్క్ లో డిజైనర్ మల్టీ డిజైనర్ బ్లౌజ్ అన్నమాట. దీంట్లో మీకు designer neck pattern with fancy tassels ఇచ్చేసారు. బ్యాక్ హుక్ వచ్చేస్తుంది. నెక్స్ట్ ప్యాటర్న్ మీకు ఈ బ్లౌజెస్ లో మీరు చూడాలి. సో ఈలో జెరీ వర్క్ లో జర్కన్ వర్క్ ఉంది మీకు. స్టోన్ లో మంచిగా మరూన్ మ్యాట్ లుక్ లో మీకు బ్యాక్ హుక్ వచ్చేస్తుంది. స్లీవ్లెస్ కావాలనే వాళ్ళకు స్లీవ్స్ అటాచ్ ఉన్నాయి, స్లీవ్స్ కావాలనే వాళ్ళు అటాచ్ చేసుకోవచ్చు. ఇలా చమ్కీ వర్క్ లో మీకు చూపించిన పార్టీ వేర్ బొటిక్ ఆకు ప్రింటెడ్ లో ఆకు వర్క్ చేశారు, ప్రింట్ కాకుండా ఆకులోనే జెరీ చమ్కీ వర్క్ ఇచ్చేసారు. సీక్వెన్స్ కవర్డ్ ఇచ్చాడు. Stylish multi curving designer neck pattern లో ఫుల్ స్లీవ్స్ కావాలని వాళ్ళు ఫుల్ స్లీవ్స్ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సీక్వెన్స్ వర్క్ లో డోలా cotton, Gadwal cotton border, లో రేంజ్ బార్డర్ sarees కి మీకు లో బార్డర్స్ లో సీక్వెన్స్ హైలైటెడ్ చేసిన border cotton fancy saree, cotton sarees కావాలనే వాళ్ళకి ఈ sarees కానీ ఉన్నాయి.
హోల్సేల్ ప్రైస్ లో మీకు కావాల్సిన ప్రతి ఒక్క వెరైటీస్ కి ఇటువంటి ఒక sarees ఉన్నాయి. సో హ్యాండ్ వర్క్ లో black colour, black saree but black లో హ్యాండ్ వర్క్ ఉండే ప్యాటర్న్ లో స్లీవ్స్ అండ్ ఈ ప్యాటర్న్ కానీ మీరు చూడొచ్చు. స్లీవ్లెస్ ఇప్పుడు చాలా డిమాండ్ ఉంది మార్కెట్ లో ప్రతి ఒక్కరు. సో హోల్సేల్ లో ఇలా బల్క్ గా స్లీవ్లెస్ ప్యాటర్న్ వెరైటీస్ మీరు ఈ కలెక్షన్స్ లో కానీ సైజెస్ ఉన్నాయి. సో అది కాకుండా మీకు దీంట్లో మీరు చూడండి, Jimmy Choo fabric glossy silk varieties కి మ్యాట్ జెరీ బార్డర్ sarees, ఈ sarees లో కావాలనే వాళ్ళకి, ఇలాంటి చమ్కీ వర్క్ సీక్వెన్స్ వర్క్ కావాలనే వాళ్ళకి Jimmy Choo party wear boutique sarees కి ఈ ప్యాటర్న్ లో కానీ కలర్ చార్ట్స్ లైట్ ఉంది, డార్క్ కలర్స్ కానీ ఉన్నాయి. మల్టీ థ్రెడ్ వర్క్ లో మీకు డిజైనర్ సీక్వెన్స్ వర్క్ sarees కి linen cotton, khadi cotton, fancy cotton, cotton silk sarees కి కావాల్సిన పైపింగ్ వర్క్ ఈ ప్యాటర్న్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. కాటన్ ఫ్యాన్సీలో మీకు ఇటువంటి ఒక sarees లో మీకు వైట్ కలర్ బేస్ లో మీకు sequence thread work only white ఎంబ్రాయిడరీలో వచ్చిన ప్రతి ఒక్క వెరైటీస్ లో ఇట్లో దీంట్లో కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. పర్పుల్ కలర్ షేడ్ అనమాట. దీంట్లో వైట్ లో ప్రతి ఒక్క శారీ ఎంబ్రాయిడరీ ఈ ప్యాటర్న్ కానీ మీరు పర్చేస్ చేసుకోండి. సో నెట్ బేస్ ఫ్యాబ్రిక్ లో net fabric, particular fabric particular colour కి సీక్వెన్స్ కలర్ ఫినిషింగ్ ఇచ్చిన సేమ్ కలర్ మీరు ఇలాంటి designer light weight fancy tissue silk లో కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ఫార్మల్ గా ఉండాలి కానీ ఎంబ్రాయిడరీ ఉండాలి. Thread work and hand work లో bandhani batik highlighted light colour charts తో మిక్స్డ్ కలర్ ఎంబ్రాయిడరీ sarees కానీ ఈ కలెక్షన్స్ కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. ప్రతి ఒక్క sarees కి మీకు ఇలా బంచ్ టు బంచ్ వచ్చేస్తుంది. ఒక బంచ్ ఒక ప్యాటర్న్ లో మీకు కలర్స్ వచ్చేస్తాయి. ఇలా ప్రతి ఒక్క sarees కి బ్లౌజెస్ లో డిజైన్స్ వెరైటీస్ ఉన్నాయి. ఇక్కడ మీరు చూడాలి, ఇక్కడ రెడీమేడ్ బ్లౌజెస్ గాని ఉన్నాయి, readymade stretchable printed and plain లో డిజైనర్ హైలైట్ చేసిన హ్యాండ్ లో ఈ ప్యాటర్న్ కానీ కింద చూసారంటే మీరు ఇవన్నీ రెడీమేడ్ జరీ జర్కన్ వర్క్ sarees కి కావాల్సిన బ్లౌజెస్. ఇటు పక్కన బ్లౌజ్ ముక్కలు మీరు చూస్తున్నారు. Foil printed, golden printed silk sarees కి బ్రాకెట్ ప్యాటర్న్ కి ఇవన్నీ మీరు చూస్తున్నారు. అండ్ ఇక్కడ పక్కన మీరు చూస్తున్నారు ఫాల్సెస్ ఉన్నాయి పైన, falls, petticoats, body shape wise ఇవన్నీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు దీంట్లో కానీ. అది కాకుండా మీకు ఇలాంటి పెట్టికోట్ కలర్ చార్ట్స్ కావాలని వాళ్ళు ఈ ప్యాటర్న్ కానీ ఇక్కడ ఉన్నాయి చూడండి. ఇవన్నీ పెట్టికోట్స్. సో ప్రతి ఒక్క బంచెస్ బంచెస్ మీరు స్టిచ్చింగ్ బిజినెస్ చేయాలని వాళ్ళు ఫ్యాబ్రిక్ కి రేట్ పెట్టొచ్చు మార్జిన్. సో స్టిచ్చింగ్ కి కాస్ట్ మీరు ఫ్యాబ్రిక్ కి ప్లస్ స్టిచ్చింగ్ కి యాడ్ చేసుకోవచ్చు. సో బ్లౌజ్ మిక్కలు కానీ టూ బై టూ నుంచి అన్ని వెరైటీస్ ఉన్నాయి. సో ప్రతి ఒక్క దాంట్లో కోడ్ ఉంది. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. రీసెల్లర్గా అవ్వాలి, డీలర్గా ఉండాలి, టైఅప్ చేసుకోవాలి. బట్టల వ్యాపారంలో మీకు ప్రతి ఒక్క దాంట్లో ఆప్షన్స్ ఉన్నాయి. పిల్లల బట్టల నుంచి మెన్ కలెక్షన్స్ నుంచి top bottom western wear collections, varieties of sarees ఎలా మీరు మీ బడ్జెట్కి ప్లాన్ చేసుకొని వెంటనే ఒక వ్యాపారం చేయాలని వాళ్ళు కేసరియాని కాంటాక్ట్ చేయండి. విజిట్ పర్చేస్ చేయండి. Millennium Textile Building one first floor, morning nine thirty to eight thirty shop ఉంటుంది. ప్రతి ఒక్కరూ విజిట్ చేయలేకపోతున్నాము కానీ నేను ఆన్లైన్ పర్చేస్ చేసుకోగలను అనే వాళ్ళకి మార్నింగ్ మీకు మీరు డైరెక్ట్గా కాల్ చేశారంటే వీడియోలోనే చూపిస్తారు. పర్టికులర్ సెగ్మెంట్లో మీకు ఏ సెగ్మెంట్ నుంచి కావాలో అలా సెగ్మెంట్ నుంచి మీకు వెరైటీస్ చూపించడానికి టీం ఉన్నారు. లాంగ్వేజ్ బ్యారియర్ లేదు. And social media pages follow చేసుకొని కానీ మీరు పర్చేస్ చేసుకోవచ్చు. బెనిఫిట్స్ ఏంటంటే కేసరియాలో మీకు పాన్ ఇండియా మీకు సిఓడి ఆప్షన్స్ ఇస్తున్నారు. బయట దేశంలో శ్రీలంక, మలేషియా, కెనడా, మొరేషియస్, మీరు యుఎస్ ప్రతి ఒక్క చోట్ల మీరు ఉన్నారంటే మీరు ఎక్కడి నుంచైనా ప్రపంచంలో ఇండియన్ కరెన్సీ ఒక లక్ష రూపాయలు మేము మిక్స్ చేసుకొని లేకపోతే పర్టికులర్ సెగ్మెంట్ కానీ మీరు ఆర్డర్ ప్లేస్ చేసుకోవచ్చు. బల్క్ ఆర్డర్ కావాలని కానీ మీరు ట్వంటీ డేస్ ముందు కానీ బల్క్ ఆర్డర్ పర్చేస్ చేసుకోవచ్చు. ఇలాంటి వెరైటీస్ ఆఫ్ sarees కావాల్సిన particular mix varieties of blouses చూపించాను. ఎంజాయ్ చేస్తుంటారు కదా. వెయిట్ చేయదు, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఎంజాయ్ చేయండి, మీ బిజినెస్లో యాడ్ చేయండి, కస్టమర్ని సాటిస్ఫై చేయండి. సో మళ్ళీ resellers, dealers, wholesalers, business managers మీకు కావాల్సిన బడ్జెట్లో మీకు మీ ఫ్రెండ్లీ బడ్జెట్లో కేసరి వేస్తున్నారు. సో ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి తప్పకుండా. చా- మీ పేరు, మీ సిటీ మెన్షన్ చేయండి, సపోర్ట్ చేస్తుండండి, అందరితో లింక్ షేర్ చేసుకోండి, బెల్ ఐకాన్ని క్లిక్ చేసుకోండి. అప్పుడు మళ్ళీ కలుద్దామండి. అంతవరకు టేక్ కేర్, బాయ్ అండి.
साड़ी कुर्ती या हो लहंगा, सही दाम का नाम केसरिया, सही दाम का नाम केसरिया।